నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందులో ఘనంగా క్రిస్మస్ వేడుకలను ఎంతో భక్తి శ్రద్ధలతో క్రైస్తవులు నిర్వహించుకున్నారు పట్టణంలోని కోర్టు ఏరియాలో గల సిఎస్ఐ చర్చిలో తెల్లవారుజామున జరిగిన వేడుకల్లో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య హాజరై క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు సిఎస్పి బస్తీలో పాస్టర్ ఎలీషా బాబు నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పట్టణంలోని పలు చర్చిల ప్రార్థనలో పాల్గొన్నారు ఫాదర్లందరూ ఆయనకు ఆశీర్వచనం అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు నియోజకవర్గంలోని అన్ని చర్చీలను అందంగా అలంకరించారని అన్నారు ప్రపంచంలోనే అత్యధిక మంది ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ జరుపుకునే క్రిస్మస్ పండుగను క్రైస్తవులంతా సుఖ సంతోషంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు అందరి సంక్షేమమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు వారి వెంట మడుగు సామూర్తి బోళ్ళ సూర్యం పాయం కృష్ణప్రసాద్ ఉల్లింగ సతీష్ జిల్లా శ్రీనివాస్ అఫ్రీద్ ఎస్బీఐ సాయి తదితరులు పాల్గొన్నారు വാരി നിയോജകരും അത് കഴിഞ്ഞ യാമ മഹിമ പകർത്താൻ ആശുപത്രി ഗുണ്ട അതേ പ്രഭുത്വം കൂടെ പകർത്താൻ నాయన మంత్రివర్గంలో తీసుకున్న తీర్మానాలలో నాయన మీరు ఉండగా నాయన ఈ పరిశుద్ధులు తీసుకున్న తీర్మానం ప్రజలకు మేలు ఆశ్రయ కలుగు సహాయం చేసి వీరిని బట్టి ఇక ఈ రాష్ట్రం బట్టి దేశాన్ని కూడా మేలు కలుగు దయచేసి వీరితో పాటు ప్రగతి ఈ బృంద మంత్రులు మీరు జ్ఞాపం చేసుకొని సంఘ విషయంలో ఆసక్తి కలిగి నాయన తన ప్రభు నిరిషి పద సార్ పదే పదే తన ప్రేమ చూపిస్తున్న తన బిడ్డ పేరు కొత్తగా తెలుస్తో దీవించుడి ఆశీర్వించుడి వ్యక్తులు చేస్తూ మీరే వారు అనుకున్న కారణం మీ అందరు కూడా కృష్ణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి ఆ భగవంతుడితో ఇచ్చి గెలిపించినటువంటి మీ అందరూ కూడా మరొకసారి నమస్కారం ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి తో పాటు భారతదేశంలో మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి పనిచేసినటువంటి క్రైస్తవ కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ దాంతోపాటు వెల్లెందు నియోజకవర్గం నుంచి మీ అందరి ఆశీస్సులతో ఆ భగవంతుడి కృపతో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను గెలిపించినటువంటి క్రైస్తవ కుటుంబాలకు పెద్దలకు అందరూ కూడా మరొకసారి కృష్ణమ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ పెద్దలు సోనియా గారి నాయకత్వంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణకు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం పేదలు అందరూ కూడా వారు ఇచ్చినటువంటి సంక్షేమం అభివృద్ధి ఒకటి ఒకటిగా సంవత్సర కాలంలో ఒక ఐదు గ్యారంటీలు కూడా ఇవ్వటం జరిగింది మీరు కూడా ఆలోచన చేయాలి మీరు ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని ఇందినమ్మ రాజ్యాన్ని మనందరం కలిసి భగవంతుడి గొప్పతో పేదలందరూ కూడా పేదలు నిరుపేదలందరూ కూడా వారిచ్చేటువంటి సంక్షేమ అందించే విధంగా ఈ ప్రాంతాన్ని ప్రయత్నించిన చేస్తూ దాంతోపాటు మీ ఆశీసులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి విజ్ఞప్తి మరొకసారి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం